నగలు ఆడవారికి అందాన్ని ఎలా తీసుకొస్తాయో మగవారికి కూడా కొన్ని కొన్ని అలంకారాలు వారి అందాన్ని మరింత పెంచుతాయి అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ముఖ్యంగా సెలబ్రిటీలు వేసుకునే దుస్తుల దగ్గర నుండి వారి వేష భాష వరకు ఇలా అన్నింటినీ ప్రజలు సునిశితంగా గమనిస్తూ ఉంటారు. తెలుగు చిత్ర పరిశ్రమలోని దిగ్గజ దర్శకులలో ఒకరైన సినీ దర్శకుడు Kodi Ramakrishna గారు అనూహ్యంగా కన్నుమూశారు. అమ్మోరు, అరుంధతి లాంటి ఫ్యాంటసీ సినిమా పేర్లు చెబితే దర్శకుడు Kodi Ramakrishna ఎలా గుర్తుకు వస్తారో, ఆయన పేరు చెబితే తెలుగు ప్రజలకు టక్కున గుర్తుకు వచ్చేది ఆయన తలకు కట్టుకునే హెడ్ బ్యాండ్. ఆయనను ఆ హెడ్ బ్యాండ్ లేకుండా చూసిన వారు చాలా తక్కువ మందే ఉంటారు. 100 సినిమాలకు పైగా దర్శకత్వం వహించిన Kodi Ramakrishna తన రెండవ సినిమా షూటింగ్ సమయంలో ఈ హెడ్ బ్యాండ్ ను కట్టుకోవడం అలవాటు చేసుకున్నారట. ఆ హెడ్ బ్యాండ్ ని కట్టుకోవడం వెనుక ఉన్న ఆసక్తికర అంశాలను ఒకానొక ఇంటర్వ్యూలో వెల్లడించారు. తన రెండవ సినిమా షూటింగ్ లో ఉన్నప్పుడు మిట్ట మధ్యాహ్నం ఎన్టీ రామారావు కాస్ట్యూమర్ మోకా రామారావు సెట్కు వచ్చి, మీ నుదురు విశాలంగా ఉంది, ఎండకి ఎక్స్పోజ్ అవుతోంది అంటూ తన జేబులోని రుమాలు తీసి ఇచ్చి కట్టుకోమని చెప్పారట. ఆయన చెప్పారు కదా అని ఆ రోజంతా ఆ రుమాలును తలకు కట్టుకున్నారట Kodi Ramakrishna గారు. మరుసటి రోజు మరో రుమాలును బ్యాండ్లా తయారు చేసి తీసుకొచ్చారట మోకా రామారావు గారు. అంతేకాకుండా ఈ బ్యాండ్కు మీకు ఏదో అనుబంధం ఉంది, ఇది అందరికీ నప్పదు, మీకు బాగా సూట్ అయింది, దీన్ని కట్టుకోకుండా ఉండొద్దు అని చెప్పారట కాస్ట్యూమర్ మోకా రామారావు. ఇక అప్పటి నుండి షూటింగ్ సమయంలో బ్యాండ్ కట్టుకోవడం సెంటిమెంట్ గా అయిపోయిందని, తనకు గుర్తింపుగా కూడా మారిపోయిందని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు దర్శకుడు Kodi Ramakrishna. పోలీసులకు టోపీ, రైతుకు తలపాగా ఎలాగో ఆయనకు ఈ హెడ్ బ్యాండ్ అలా అలవాటయిందట. దీన్ని చాలా పవిత్రంగా కూడా చూసేవారట. ఒకరోజు షూటింగ్ లో ఉన్న Kodi Ramakrishna దగ్గరకు కె బాలచందర్ వచ్చి ఆయన ఆ రోజు వేసుకున్న పువ్వుల హెడ్ బ్యాండ్ పై వాలిన సీతాకోక చిలుకను చూసి, ఈ బ్యాండ్కు నీకు ఏదో అనుబంధం ఉంది, ఎంజాయ్ చేయంటూ ఆశీర్వదించి వెళ్లారట. కొంతమంది సరదాగా చేసుకున్న అలవాటు కూడా మంచి గుర్తింపుగా మారతాయి అనడానికి దర్శకుడు Kodi Ramakrishna హెడ్ బ్యాండ్ నిదర్శనం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.